ఉపాధ్యాయ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని యూటీఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. కావలి పట్టణంలో శుక్రవారం రాత్రి బకాయిలు చెల్లించాలని నిరసన ర్యాలీ నిర్వహించారు. యూటీఎఫ్ రాష్ట్ర నాయకురాలు శ్రీదేవి, జిల్లా కార్యదర్శి బి మాధవరావు, జేవీవీ కావలి అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఉపాధ్యాయ ఉద్యోగులకు వివిధ రూపాల్లో చెల్లించాల్సిన పద్దెనిమిది వేల కోట్ల బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు చెల్లించాలని, పీఆర్సీ, డీఏ, పీఎఫ్ లోన్లు, ఏపీజీఐ తదితరాల రూపంలో పద్దెనిమిది వేల కోట్ల వరకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వం ఆర్థిక సంక్షోభానికి ఎందుకు గురైందో అర్థం కాని పరిస్థితి ఉందన్నారు. పదవీ విరమణ పొందిన వెంటనే వారి డబ్బులు చెల్లింపు చేయాలని డిమాండ్ చేశారు. మాజీ జిల్లా కార్యదర్శి పి మాధవ, కావలి యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు S K Mujeeb Ahmed, G Venugopal, J V V నాయకులు కృష్ణారెడ్డి, యూటీఎఫ్ ఆడిట్ కమిటీ జిల్లా సభ్యులు దుర్గాప్రసాద్, జిల్లా ఫ్యామిలీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఐహెచ్ఎల్ ప్రసాద్, జలదంకి, కొండాపురం, బోగోలు, లింగసముద్రం, గుడ్లూరు యూటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ధర్నాలో పాల్గొన్నారు.
దేవి, యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ మెంబరు. ఈరోజు యూటీఎఫ్ పక్షాన మేము మా మాకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించాల్సిందిగా ర్యాలీలు చేపట్టాము. గతంలో చేసినటువంటి పోరాటాల ఫలితంగా, మనం పోయిన వారం చేసినటువంటి పోరాటాల ఫలితంగా మాకు కొంతవరకు చెల్లించారు, కానీ ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. సంవత్సరాల తరబడి పేరుకున్న బకాయిల్లో ఏదో కొద్ది మొత్తం మాత్రం చెల్లించేసి ఇంకా చాలా మొత్తాలు ఇంకా అందరికి చాలా మందికి ఇంకా రావాల్సిన బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా ఈ నెల నుంచి రిటైర్మెంట్స్ కూడా అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ గందరగోళాల నడుమ రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఏదో రెండు వేల ముప్పై నాటికి ఇస్తామని ఇలా మెసేజ్ల్లో తిరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి ఈ ఆర్థిక పరిస్థితి ఇంత సంక్షోభంలో ఎందుకు పడింది, మాకు రావాల్సిన మేము దాచుకున్న డబ్బులు కూడా మాకు ఇవ్వడానికి ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనేది మాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం మా డబ్బులు మాకు ఇవ్వడానికి కూడా ఎందుకు ఇంత లేట్ చేస్తూ ఉంది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ప్రభుత్వం ఈ సమయంలో మాకు రావాల్సిన బకాయిలన్నీ కూడా చెల్లించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని ఈ ర్యాలీ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు బి మాధవరావు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర స్థా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని ప్రతి తాలూకా కేంద్రాల్లో ఈరోజు మా బకాయిలు మాకు రావాలని యూటీఎఫ్ నిరసన ర్యాలీ చేయాలని పిలిపించింది. అందులో భాగంగానే కావల్లో కావలి ప్రాంతీయ మండల శాఖల ఆధ్వర్యంలో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తూ మా విధులు చక్కగా బాధ్యత నిర్వహిస్తూ మేము దాచుకున్నటువంటి మా పిఎఫ్ లోన్, పిఎఫ్ డబ్బులు కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ బకాయిలు ఇవన్నీ కూడా మేము ఎన్నో రెండు మూడు సంవత్సరాల నుంచి వీటన్నిటి దరఖాస్తు చేసుకొని చూస్తూ ఉన్నాం. ఇంతవరకు మాకు రావాల్సినటువంటి మా పిఎఫ్ డబ్బులు కానీ, లోన్స్ కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ క్లోజర్లు కానీ, ఏపీజీఎల్ఐ లోన్లు కానీ, అదేవిధంగా సరెండర్ లీవ్స్ కానీ, రెండు వేల రెండు వేల పంతొమ్మిది పిఆర్సి డిఆర్ఎస్ కానీ ఏవి కూడా ఈరోజు దాకా ఈ ప్రభుత్వం విడుదల చేయకుండా మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉంది. మాకు రావాల్సినటువంటి మా బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని ఈరోజు ప్రభుత్వం డిమాండ్ చేస్తూ మేము ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాం. Thank you.
ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న మేము కూడా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దాని ఫలితంగా పాక్షికంగా కొంతమేరకు మాత్రమే నిధులు విడుదల చేయడం జరిగింది. పూర్తి నిధులు విడుదల చేయమని చెప్పి మాకు ఇప్పటికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్లు సరెండరీస్ రావాల్సి ఉంది. అదేవిధంగా పీఆర్సీడీఏ బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు రావాల్సి ఉంది. అదేవిధంగా ఏపీజే లోన్స్ మూడు వందల ముప్పై కోట్లు రావాల్సి ఉంది. ఈ బకాయిలన్నీ కూడా మాకు రావాల్సిన బకాయిలు, మాకు గవర్నమెంట్ బాకీ పడినటువంటి బకాయిలు కానీ మేము కొత్తగా గొంతెమ్మ కోరికలు ఏమి కోరడం లేదు. మాకు మా ఇవ్వండియా అంటే ముఖ్యమంత్రి గారేమో మాకు బాగా నిధులు ఉన్నాయి అని చెప్పి అసెంబ్లీలో చెప్తారు. అదేవిధంగా ఆఫీసర్లు అయితే మాత్రం నిధులు కొరత ఉందండి, మీకు నిదానంగా ఇస్తామంటారు. ఈ రెండింటికి మధ్య పొంతన లేదు కాబట్టి మీరే తేల్చుకొని మా బకాయిలు వెంటనే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క జీపీఎస్ అనే విధానాన్ని కొత్తగా తీసుకొచ్చి పెట్టారు. మాకు వద్దురా నాయన సిపిఎస్ విధానం అంటే, లేదు లేదు మీకు జీపీఎస్ విధానం కూడా తీసుకొస్తున్నాం బాగుంటుందన్నారు. ఈ జీపీఎస్ ఓ ఈ సిపిఎస్ కన్నా మరీ అధ్వానంగా ఉంది. కాబట్టి మా మా యొక్క డిమాండ్ ముఖ్యంగా ఈ సిపి జీపీఎస్ నుండి మమ్మల్ని ఓల్డ్ ఓపీఎస్గా మార్చాలి, అంటే ఓపీఎస్గా ఓల్డ్ పెన్షన్ స్కీమ్స్కి మార్చాల్సిందిగా ఇందు మూలంగా మేము కోరుతున్నాము. కాబట్టి మేము మాత్రము మా యొక్క డిమాండ్స్ నెరవేరే వరకు మా యొక్క ధర్నాలు జరుగుతుంటాయి, ర్యాలీలు జరుగుతుంటాయి, పికెటింగ్లు జరుగుతుంటాయి. కాబట్టి మున్ముందు కూడా తీవ్రమైనటువంటి పరిణామాలు ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని ఇందు మూలంగా తెలియజేయడం అంది. Thank you.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.